ఆ సార్నే రమ్మను.
వాడే రమ్మను, ఎవడ మాలలు అవతాలు చేసినాడు ఎవడో రమ్మను.
ఆ సార్ వస్తే భక్తులు ఎవరైతే వాడయ్యా, మాకేందట అబ్బాయి.
మీరెందుకు సోములు అంటాడా?
విజయవాడలో వచ్చే దాకా కూడా ఇక్కడ ఉంటాం. రమ్మను ఆయన్ని.
మరి
ఏం కాదు కాదు, విజయవాడ అయితే.
వారిలో డబ్బులు కట్టించుకున్నారు. ఏ మేము కట్ల పక్కంది, రోడ్లు పక్కంది, రోడ్లు పక్కన కట్టుకుంటే నువ్వు ఎందుకు డబ్బులు కట్టాలి? గుళ్ళకే భావన దెబ్బతీస్తున్న AMR సంస్థ డౌన్ డౌన్, AMR సంస్థ డౌన్ డౌన్, AMR సంస్థ మాలాధారాన్ని ఎగతాళి చేస్తున్న AMR సంస్థ మాలాధారాన్ని ఎగతాళి చేస్తున్న AMR సంస్థ విశ్వ హిందూ పరిషత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న AMR సంస్థ హిందూ పరిషత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న AMR సంస్థ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్న AMR సంస్థ AMR. లేదంటే ఇక్కడ వచ్చి మీ మీ బళ్ళు ఆపము, మీ గుడి తరపున ఆపమని హామీ ఇవ్వాలి.
ఎవరయ్యా అట్లా? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడుగుతారు మాకు కన్సెషన్ ఇవ్వండి అనో ఏదో అడుగుతారు, లేకపోతే ఫ్రీగా ఇవ్వండి దేవుడి గుడి అని అడుగుతారు.
ఆ మూడు ఇస్తేనే మేము లేచేది. మీరు ఏమైనా చేసినా పర్లేదు.
అదేదన్నా మీరు ఇవ్వగలరా లేదా చెప్పాలి, కానీ అంత సబ్జెక్టే చెప్పాలి. కానీ
ట్వంటీ ఎంఎం కట్టాం, ట్యాక్స్ కట్టాము. ట్వంటీ ఎంఎంకి లెటర్ పెట్టమన్నారు, పెడితే ఏం ఆలకించలేదు.
మీరు అసభ్యంగా కేసులు పెడతామని ఎందుకు చేయటం?
ట్వంటీ ఎంఎం కట్టాం దేవుడి తరపున.
లెటర్ కూడా పెట్టాం సార్.
వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద మేము చర్య తీసుకుంటాం, వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం, అన్నోడిని వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.
వాళ్ళు వచ్చి హామీ ఇవ్వాలి సార్. సార్ మీరు మీరు రేపు ఒక రెండు రోజులు ఉంటారు, మూడు రోజులు చెప్తే ఏంటండి, రాళ్ళు పోయేటప్పుడు మీరు ఉంటారు, మీరు ఊరికి పోతారు, ఎవరు ఇక్కడ వాళ్ళు హామీ ఇవ్వాలి కదా.
ఒక మాట అంటే అంటే నేను ఒక మాట చెప్తాను, ఒక మాట అంటే ఇది మేము చెప్పేది కాదు, ఇది మైనింగ్ సెస్ అనేది.
అక్కడ వాళ్ళు వినరు సార్. వాళ్ళు వాళ్ళు ఇక్కడే ఇంతమంది ఉంటేనే వాళ్ళు వలగరగా మాట్లాడిన వాళ్ళు స్టేషన్లో మాట్లాడతారని గ్యారెంటీ లేదండి.
ఒక మాట అండి, వినరే వాళ్ళు, వినకపోతే అప్పుడే మాట్లాడదాం, ఏం చేయాలనేది మీరు ఆలోచించుకోండి.
మా ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఏం చెప్తారు చూద్దాం.
సరే, ఒక మాట
మేము రాము అప్పుడు
ఒకసారి ఉండు
శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం,
మాకు హామీ ఇచ్చినా మేము లేము.
ఉండండి.
వాళ్ళని పిలిపిస్తారు.
ఎమ్మెల్యే గారు లేరు.
సరే, ఈరోజు కాదు రేపు, ఈరోజు అయిపోయింది.
ఎస్ఐ ఎస్ఐ గారు
అమ్మాకు మాకు ఇవాళ పళ్ళు ఆగిని ఇటుగా మా మా సాయంత్రం కావాలి ఇంకా రెండు రోజులు.
వీటిని పంపిస్తామన్నారా? ఆ?
అబ్బాయి మళ్ళా వస్తాయి.
మా పని ఆపుకుంటామైంది, మేము ఆపుకోం.
కాదు శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఎన్ని బండ్లు ఉన్నాయి అంటే మీరు ఒకటి అర్థం చేసుకోండి.
సాయంత్రం మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అది అది కూడా చూడండి.
ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీద కూర్చొని అడ్వాంటేజ్గా తీసుకొని అంటే పబ్లిక్కి
లేదు, మాకు భక్తుల మనోభావాలు, ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ప్రజ ప్రజల కన్నా ఎవరుంటారు నీకు?
దాని విషయం డిస్కస్ చేద్దాం.
మేము ఎక్కువ మా ప్రజలు మేము సహకరించుకుంటాం, మేము అడుగుతాం, మేము ట్రాఫిక్ కాకపోయినా మేము క్షమాపణ చెప్పుకుంటాం.
కాదు శ్రీనివాసరావు గారు, ఈ
కానీ వీళ్ళ సంగతి తేలాలి.
సరే ఎస్ఐ గారు ఒకసారి.
అంత మొగలు ఇట్లానే మేము ఆఫీస్కి పోయి ఎమ్మెల్యే గారి సలహా మేరకు ఆఫీస్కి పోయి ఒక అప్లికేషన్ ఇచ్చాము, లెటర్. ఇటు పలానా షిరిడి సాయిబాబా మందిరం మేము ట్వంటీ ఎంఎం ముక్క మాకు పది రోడ్లు అవసరము గుడికి టెంపుల్ కడటానికి, ఈ దయచేసి మాకు ఈ ట్యాక్స్ అయ్యిందని చెప్పని చెప్తే మీరు లెటర్ పెట్టండి, మీకు పర్మిషన్ ఇస్తా అని చెప్పని ఎంతవరకు లెటర్ కట్టకుండా మా చేత సెస్ కట్టించుకున్నాం. ఇది ఇదే విధంగా ఇప్పుడు మళ్ళీ లెటర్ ఇచ్చి లెటర్ ఇచ్చి పంపమంటున్నారు, మళ్ళీ రేపు పొద్దున ఆపుతారు. మాకు పాతిక లోడ్లు కావాలి, వేస్ట్ ముక్కంతా మేము పోగు చేసుకోవాలి, మళ్ళీ దాని మీద సెస్ కట్టాలంటే ఎట్టండి అంటే మీ ఇష్టమైనా అది ఇది అని చెప్పని వాళ్ళు ఇష్టం వచ్చిన భాషలో వలగరగా మాట్లాడుతూ స్వాముల్ని ఎగతాళి చేస్తూ మాలాధారాన్ని ఎగతాళి చేస్తూ వాళ్ళు రకరకాలు ఏం చేస్తారా, మీ మీద కేసులు పెడతాం అది పెడతామని ఎట్ట ఉద్దేశం అట్లా పెట్టి అట్లా మాట్లాడతారు. కేసులు పెడతారు, ఏమని పెడతారండి? వేస్ట్ లాగి వాళ్ళ మీద మేము కేసులు పెట్టాలా, మేము వాళ్ళు మేము మీద పెడతారా? కేసులు పెడతారు ప్రజల మీద. ప్రజలు యూనియన్ మేము వాడవాడు సంపాదించుకుంటానికి వేస్ట్ వాళ్ళు. ఈ అమ్మండి ఊరు మొత్తం అమ్మమ్మల్లో ఏమారు సమస్యనే, గ్రామాల గ్రామాల అమ్మమ్మల్లో, గ్రామంలో ఉన్న ఇళ్ళన్నీ అమ్మమ్మల్లో, మరి అదే లెక్క.
సరే, మీరు సమస్య చెప్పారు, వాళ్ళతోటి కూడా ఒకసారి పిలిపించి ఎందుకు మా
పిలిపించి హామీ ఇప్పించండి, మేము లాస్తాం. ఆ అబ్బాయి కాదు అసలు వాళ్ళు రావాలి, వీళ్ళే ఉంది, వీళ్ళు ఉంటారు, రేపు పొద్దున పోతారు.
ఆ, ఒక ఒక మాట, ఇప్పుడు మీ సమస్య చెప్పారు, వాళ్ళు అట్లా అంటాం తప్పు. వాళ్ళు ఏదైనా అన్న వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. వాళ్ళ ఇక్కడ ఎవరైతే హెడ్లు ఉన్నారో వాళ్ళని పిలిపిద్దాం. ఇది నువ్వు నువ్వేం చేస్తావు?
చిత్రాబాయ్.
అతను రాట్ల ఫోన్లు చేసి
ఎక్కడ ఇన్ఛార్జి, ఏం ఇన్ఛార్జి? ఇప్పుడు అట్లా అట్లా ఎందుకు తప్పుగా మాట్లాడటం భక్తులను?
వాళ్ళందరూ ఉన్నారు, అడగండి.
ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంటే పైనుంచి క్లారిటీ తీసుకోండి మీ స్థాయిలో మీరు. సరే, ఇప్పుడు ఆపి చెక్ చేస్తున్నాం మీ బాధ్యత. ఇప్పుడు వాళ్ళు లెటర్ కూడా చూపించారు. ఆ, మీరు ఏదైనా ఉంటే మీ పై ఆఫీసర్లకి మీ పై వాళ్ళకి చెప్పి.
శ్రీపాద గురవే నమః. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. శ్రీపాదరాజం శరణం ప్రపంచ. సాయిరమండి. మన భారతదేశంలోనే లేనటువంటి విధంగా నూట యాభై మూడు అడుగుల ఎత్తుతోటి దత్తాత్రేయ స్వామివారి స్తూపం మన పురుషోత్తం పట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే షోడశ దత్తులతోటి పదహారు దత్తులతోటి ఒకే చోట ఉన్న క్షేత్రం ఏదయ్యా అంటే మన పురుషోత్తపట్నం షిరిడి సాయిబాబా మందిరంలోనే ఉంది. అలాగే నవనాథులు ఒకే చోట ఉన్న క్షేత్రం ఏదయ్యా అంటే మన పురుషోత్తపట్నం షిరిడి సాయిబాబా మందిరంలో ఉంది. మరి ఇంత గొప్ప గొప్పగా ఏర్పరిచినటువంటి ఈ స్తూపం దగ్గర మరి సాయి శ్రీపాద బృందావనం అని ఒక గొప్ప క్షేత్రాన్ని, ఒక బృందావనాన్ని ఏర్పరచడం జరగబోతుంది. సాయిబాబాని, శ్రీపాదుల వారిని, దత్తాత్రేయ స్వామి వారి మొట్టమొదటి అవతారం, ఐదో అవతారం ఒకే శిల మీద ముప్పై అడుగుల ఎత్తు స్వామివారిని తయారు చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. మరి స్వామివారికి పీఠం తయారు చేయడం కోసం మరి వేస్ట్ ముక్కలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఆ పీఠం నిలబడటం కోసం, గట్టి చేయడం కోసం శంకుస్థాపన జరిగి ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి క్వారీలో వేస్ట్గా పక్కన రోడ్లు అమ్మడి పడేసినటువంటి ఈ స్టోన్లన్నింటిని కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ తీసుకొచ్చి వేస్ట్గా రోడ్డు పక్కన అవకతవకలుగా పడేసి ఇబ్బంది పరంగా ఉన్నటువంటి బండలను తెచ్చుకుంటుంటేనే ఇంత ఇబ్బంది జరుగుతుంటే, రేపు ఒక రోజు ఆ స్తూపానికి కావలసిన పీఠాన్ని తెచ్చుకుంటే మీరు ఎంత ఇబ్బంది పెడతారనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. కాబట్టి ఇది దైవికంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఈ స్తూపానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా, అడ్డుకట్ట లేకుండా ప్రభుత్వం వారు చూడాలని చెప్పి మరి AMR సంస్థ వాళ్ళు ఈ దీక్ష దీక్షలో ఉన్నటువంటి దత్త దీక్షలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా దురుసుగా మాట్లాడటం, మీరు మాలేసుకుంటే ఏంటి, మాల
ఎగతాళి ఎగతాళి చేస్తారు. హేళన హేళన చేస్తున్నారు. హలో లో దారిన ఈ క్వారీల పక్కన ఈ వేస్ట్ ముక్కలు వేస్ట్ పడేసిన లారీల్లో రెండు లారీలు తీసుకొని వస్తుంటే ఈ AMR సంస్థ దత్తస్వాములందరం కలిసి రెండు లారీలు లోడ్ చేసుకొని మేము తీసుకొని వస్తుంటే ట్యాక్స్ కట్టాలని ఆపారు. ఎందుకు మీకు ట్యాక్స్ కట్టాలయ్యా, ఆల్రెడీ వాళ్ళు పే చేసి ఉంటారు కదా, ఈ పారే పడేసిన రాళ్ళు కదా, పడేసిన రాళ్ళు కూడా మేము ఎందుకు కడతాం, పైన బాబా గుడికి పలానా దత్తక్షేత్రానికి అని చెప్పని మేము అందరూ చెప్పినా కూడా హే రీటానికి లేదు మాలేదు, మీకు మాలేసుకుంటే ఎందుకు, మీరు మాలేసుకుని వరకు తీసుకెళ్ళాలా, మీ మాలేంది మీరేంది, మాకు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పని దురుసుగా మాట్లాడుతూ ఫోనుల్లో దురుసుగా మాట్లాడుతూ ఇక్కడ మమ్మల్ని ఆపడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం? విశ్వ హిందూ పరిషత్ భక్తులారా, అయ్యప్ప స్వామి భక్తులారా, భవానీ భక్తులారా, శివ భక్తులారా, మాల ధరించేటువంటి భక్తులు మరియు స్వామివారి అనుగ్రహం పొందే భక్తులందరూ కూడా ప్రజలారా ఆలోచించండి. ఈ విధంగా పోతే ఈ సమస్యకి అసలు ఎక్కడ హద్దు ఆపు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు భాష దుర్వినియోగం మాట్లాడుతూ ఆ దురుసుగా మాట్లాడుతూ ఆ హిందుత్వాన్ని హేళన చేస్తున్నారు. ఎందుకు ఎందుకు డబ్బులు కట్టాలి రోడ్డు పోయే రాళ్ళు కంటే? దానికి బళ్ళు ఆపి ఏం చేసుకుంటారు చేసుకోకండి, మీ మీద కేసులు పెడతాం, మీ మీద ఇది చేస్తాం అది చేస్తామని చెప్పని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్టాఫ్ని మరి ఒక రౌడీలాగా ఇక్కడ పెంచి పోషిస్తూ మరి దేవాలయాల్లో కూడా చివరికి వేస్ట్ రాళ్ళు కూడా వేరుకోనియకుండా చేస్తా భక్తులు మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఇది మేము మాకు ఏదో ఒకటి వచ్చి ఆ సమస్య తరపున మరి మరి మేము ఈ విషయం మీద మేము తొందరగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి దగ్గరకు కానీ, మరి లోకేష్ బాబు దగ్గరకు కానీ, పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు కానీ, మా స్థానిక ఎమ్మెల్యే గారు పత్తిపాటి పుల్లారావు గారు అదే దగ్గరకు పోయి ప్రశ్నే లేదు. వాళ్ళు ఫోన్లు చేసి మీ ఇష్టం వచ్చినడానికి వార్నింగ్లు ఇస్తున్నారు. వార్నింగ్లకి మేము ఎవరు దడిచేవాళ్ళం కాదు. ఇది ప్రజలు రాష్ట్రం మొత్తం కదిలి వచ్చింది, ఇక్కడికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మీ ఒక్క లారీలు కూడా ఊళ్ళో కూడా తిరగని పరిస్థితులు భక్తులు తెలుసుకుంటే ఇది గమనించి సరైన మాకు న్యాయం జరగాలి. ఈ AMR సంస్థ నుంచి ఈ విధమైన ఆ దేవాలయాలకి ఈ విధమైన కట్టుబడులు, డబ్బులు కట్టడాలు ఇవన్నీ కరెక్ట్ కాదు. తొందరగా తెలుసుకొని మాకు ఏ నిర్ణయం హామీ ఇస్తేనే మేము ఈ ధర్నాన్ని విరమించుకుంటాము. లేని ఎడల ఇది పాకి పాకి చిలకలూరిపేట దాటి, పల్నాడు జిల్లా దాటి అంతర్రాష్ట్ర బాగా పోయేదాకా తెచ్చుకోవచ్చు. AMR సంస్థకి మరీ మరీ చెబుతున్నాం, మాలాధారణ ఏకాణం చేసావు, సర్వనాశనం అయిపోతారు ఎవడైనా. మాలాధారణ హిందువులు భక్తుల మేరకు దత్తాత్రేయ స్వామి అంటే చాలా పవర్ఫుల్. మీరు అలాంటి మాలను ఎగతాళి చేస్తా మాట్లాడటం చాలా కరెక్ట్ కాదు. ఇది ఇది ఆ భగవంతుడు ఆ దత్తాత్రేయ స్వామి మీ సంగతులు చూసుకుంటాడు. ఇది ఖబర్దార్ చెప్తున్నా నేను, ఇది ఊరికి పోదు. మీరు ఎలా తర్వాత శస్త్రచికిత్సలు చేస్తారో మా భక్తులు ప్రజల్ని మీరు ఇబ్బంది పెట్టి, ప్రజల్ని ఇబ్బంది పెట్టి మాకు మాత్రం యూనియన్ ఉన్నా ప్రజలు కూడా యూనియన్ అవుతాం, భక్తులు కూడా యూనియన్ అవుతాము. మీ సంగతి మేము కూడా చూస్తామని చెప్పని సభాముఖంగా చెప్తున్నాం.